హాయ్ అండి, ఇక్కడ మేము వెళ్ళే దారిలో అయితే అలుగైతే పోస్తుంది, చూసారు కదండి. సో ఇక్కడైతే వీళ్ళైతే చేపలు పడుతున్నారు చూడండి. అదిగో చూసారు కదండి, చేపలు అయితే పట్టేశారు. మొత్తం చిన్న చిన్న పరకలు. ఆ గ్లాసుల్లో చూపించు, గ్లాసుల్లో. ఇది తీసారా? అవి ఇట్లా పట్టుకో, కింద పట్టుకో అడుగున. అట్లా. ఇదిగోండి చూసారు కదండి, చేప పిల్లలు, పరక పిల్లలు ఎంత బాగున్నాయో. ఇగో స్కూల్ లేకపోతే చిన్నప్పుడు ఇలా ఉంటాయి, పెద్ద అయిన తర్వాత వెళ్ళాలన్నా వెళ్ళలేము. చిన్నప్పుడు ఎంజాయ్మెంట్ చిన్నప్పుడే ఉంటది. మా వారు కూడా ఇలానే వెళ్ళేవాళ్ళు. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. కొట్టుకుంటున్నాయి. పట్టుకోరా, పట్టుకోరా.
పోయింది పోయింది పోయింది.
ఓకే తేజ, మీరు రాకండి, ఏది కొట్టుకో. అరే ఇప్పుడు మరిన్ని పడాలిరా చేపలు. అవి తీసేయచ్చు కదా మరి, ఆ ఒక్కటి ఒక్కొక్కటి. వావ్. చెప్పురా, చెప్పు చెప్పురా. సిగ్గేస్తుందా? చిన్నప్పుడు ఇలానే ఉండాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. పెద్ద అయిన తర్వాత ఎలా ఎంజాయ్ చేయలేము. ఇదిగోండి చూసారు కదా, ఇగో మా వారైతే ఇగో చూడండి చేపలు అయితే ఇగో తీసుకొని వస్తున్నారు. ఒక బాటిల్ వేసేసుకొని వస్తున్నారు బతికిన చేపలు. ఇటు చూడు, ఇలా ఇటు చూడు చిన్నడా, అటు బాబే ఉండవా? Please subscribe VS Family Vlogs.
YouTube channel VS
Family Vlogs, vlogs VLOGS
vlogs. చాలా వీడియోలు ఉన్నాయి కదా.
నిన్న నేను అక్వేరియం కొందామన్నా, అదే అక్వేరియంలో కొంటే ఆ చేప పిల్లలతో పాటు ఈ చేప పిల్లలు వేసే వాళ్ళంగా.
నాకు చేప వచ్చింది చెప్పులకి.
పెద్దదా?
చిన్నదే పరక. మీ చేపలు లేవు లేరా? బాగుపడుతున్నా.
అవి ఎక్కడ వేస్తున్నారు?
అక్కడ అది నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో ఇరుక్కుపోయినాయి కొన్ని. ఇందాక ఒక ఆయనకి పెద్ద జల్ల ఉంటది కదా, అది దొరికింది. ఈకలు ఉంటాయి అంటారు.
నడకల్లో నడక నీ అంత మా నలుపప్పు చూస్తే తెలవనా మనద నీ నడకబడే ముద్దొస్తుంది ఒబ్బడి ఇలా ఘాటు పెట్టిస్తే అసలే నీ ఎర్ర పొడి మస్తు కొన్నది.
విఎస్.
సో చూశారు కదండి, మా ఇజ్జి నీళ్ళతో ఆడుతుంది పిల్లగాళ్ళతో సరదాగా. చాలా రోజుల తర్వాత చూడండి అలుగుల కాడ ఈ పిల్లగాళ్ళు చేపలు పడుతున్నారు. వాళ్ళతో పాటు సరదాగా వాళ్ళు ఊరి పిల్లగాళ్ళే మాట్లాడుతూ ఆడుతున్నారు.
అడుగుండ్రా. ఓ మబ్బు పట్టింది విజయ్. ఓరే చేపలు భలే దూకుతున్నారా, చేపలు భలే దూకుతున్నాయి.
ఆడుకోండి, ఆగు ఒక్క నిమిషం ఆగు. లైఫ్ లా
ఇక్కడైతే తెలిసిన అంకుల్ వాళ్ళు అయితే చేపలు పడతారు. సో మేము వచ్చే మూమెంట్లో వాళ్ళు వచ్చి చేపలు పడుతుంటే లాస్ట్ వాళ్ళ వీడియో కూడా తీసామంటే చూడండి.
ఇదిగోండి, ఇదే మా ఊరు చెరువండి. ఇక్కడైతే అలుగు వారుతుంది, ఇక్కడైతే చేపలు పడుతున్నారు. చూద్దామనేసి ఆగేసాము. ఆయన ఒకవేళ అది అందుకుంటే అటు సందొచ్చి చేపలన్నీ పోతాయి. వావ్, బాగానే పడ్డాయిగా, బాగానే వచ్చినాయి అబ్బా. తాతయ్య పైకి లేపు కొంచెం.
వావ్, ఒక అరకిలో అవుతాయి. చూసారు కదా, మా ఊరి దగ్గర చెరువు అయితే ఫుల్ నీళ్ళు ఉంది. అప్పటికి చాలా వరకు నీళ్ళు అయితే 2 డేస్లోనే మొత్తం చాలా వరకు తగ్గాయి. కానీ ఎక్కడెక్కడ చూడండి చేపలే చేపలండి. ఈ 4 రోజులు పరకలు మామూలు పట్టట్లేదు, ఎక్కడ చూసినా వలలు. ఇదిగోండి మా చిన్నమ్మ చేపలు తెచ్చుకుంటుంది అక్కడ వాళ్ళు అడిగి. ఇదిగోండి మా చిన్నమ్మ అయితే చేపలు తెచ్చుకుంటుంది అక్కడ వాళ్ళు అడిగి. చూసారు కదండి. కెమెరా ఫ్రంట్ కెమెరా పెట్టి మమ్మీ చూపిస్తా అనేసి అని అంటుంది. అయ్యంట మా దగ్గర గుంత ఉందంట, ఆ గుంతలో వేస్తుందంట.
ఎయ్యి.
పిల్లలకి హాలిడే కాబట్టి మళ్ళీ మండే ఉందండి స్కూలు. హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఇంకా వాళ్ళకి ఇంకా ఇంట్లో ఉన్నంతసేపు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇప్పుడైతే బయట అయితే వర్షం వస్తుంది. నేనైతే స్నాక్స్ అయితే వేయిస్తున్నాను, చిప్స్, నెక్స్ట్ అప్పడాలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఇవైతే నేను ఎప్పుడప్పుడు వేయిస్తానండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే వేయిస్తాను. మరి ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ పెట్టనండి. ఎప్పుడో ఒకసారి ఇంటికాడ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే నేనైతే ఇలా వేయించుకుంటాను. ఇంగో అలా ఆల్రెడీ అయితే మొత్తం వేయించేసాను. అప్పడాలను కూడా వేయించుకున్నాను. ఒక్కోసారి ఇంట్లో శనక్కాయలు తీసుకున్నా అండి, శనక్కాయలు వేయిస్తాను. ఒక్కోసారి చిప్స్ వేయిస్తాను, ఒక్కోసారి అప్పడాలు వేయిస్తాను. లేకపోతేనేమో మొక్కజొన్న గింజలు ఉన్నాయండి, అవి తీసుకొచ్చాము, మొక్కజొన్న పేలాలు అవి, ఆ పేలాలు వేయిస్తాను. ఇంకా మళ్ళీ ఒక్కోసారి గుగ్గిళ్ళు ఉడకబెడతాను, లేకపోతే మొక్కజొన్న ఇంకా వేరే మొక్కజొన్నలు ఉన్నాయి వాటిని నూనెలో వేయిస్తాను. ఆల్రెడీ మొన్న వీడియోలో చూశారు కదండి, అవి అయితే నూనెలో వేయించాను, అలా వేయిస్తాను. సో వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇంట్లోనే చేసి పెడతాను. బయట ఫుడ్ అయితే ఎక్కువైతే తీసుకురామండి పిల్లలకి. బయట ఫుడ్ అంత అలవాటు కూడా చెయ్యలేదు మేము ఫస్ట్ నుంచి. ఇంట్లో వాటితోనే ఉన్న వాటిలోనే పిల్లలు అడ్జస్ట్ అయిపోతారు, అంతేకాని బయటవి తీసుకురావటం, వాళ్ళ డాడీ వచ్చినా కూడా ఫ్రూట్స్ తప్ప బయట నుంచి బజ్జీలు బోండాలు ఇవేమి కొనుక్కరారు. వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు కూడా మాకు ఇవి కావాలి అవి కావాలనేసి ఏం అడగరు. కాకపోతే ఏదన్నా పెన్సిల్ కానీ ఇట్లా బుక్స్ సంబంధించి స్టడీ సంబంధించి ఉంటే వాటినైతే తెమ్మని చెప్తారు. మొత్తానికైతే స్నాక్స్ అయితే వేయించుకున్నాము. పిల్లలైతే టీవీ చూసుకుంటూ స్నాక్స్ అయితే తినేస్తున్నారు. చిన్నప్పుడు గుర్తుందా అండి, మేము ఎక్కువ అంటే మనం అప్పట్లో ఇలా ఇంట్లో చేసుకొని అయితే తినలేదు. ఎందుకనంటే అప్పుడు సిచ్యువేషన్లు కూడా మనకి తగ్గట్టు లేవు కాబట్టి అప్పుడు అట్లీస్ట్ 5 రూపీస్ ప్యాకెట్లో ఉండేవి, కొన్ని చిప్స్ ఉండేవి. వాటిని ఆ 5 రూపీస్ ప్యాకెట్ ప్యాకింగ్ చేసి వచ్చేది. ఆ 5 రూపీస్లో ఇట్లా వేళ్ళకు తగిలించుకొని ఇక తినుకుంటూ స్కూల్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ వచ్చేటప్పుడు కానీ ఇలా బుర్రలు మొత్తం బుర్రలు అనేవాళ్ళం చిన్నప్పుడు, చిప్స్ అనేవాళ్ళం కాదు, సిక్స్లు కాదు, బుర్రలు అనేవాళ్ళం. ఆ గొట్టాలు వాటి తగిలించుకుంటూ తినుకుంటూ వచ్చేవాళ్ళం. బాగుండేది అలా అప్పుడు.
ఒకవేళ ఫ్రెండ్స్ కావాలన్నా కూడా ఇగో ఒక వేలుని వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అలా కొరుక్కునే వాళ్ళు వాళ్ళు కూడా. మా తేజు వాళ్ళు కూడా అలా పెట్టుకుంటే నేను చెప్తున్నా అనమాట, చిన్నప్పుడు మేము కూడా అలానే పెట్టుకున్నాము, ఇట్లా వేళ్ళకు పెట్టుకొని తినేవాళ్ళం అప్పుడు. కానీ ఇప్పుడు మీకు ఇంట్లోనే చేయిస్తున్నాం. మేము అప్పుడు మాకు ఇంట్లో చేసుకోవడానికి లేదు, అప్పుడు కొనుక్కునే వాళ్ళం మేము. ఇట్లా ఇంట్లోనే చేయించుకుంటారని అప్పుడు అంత ఐడియా కూడా మనకి లేదు కదండి. మాకైతే అసలు ఐడియా కూడా లేదు, ఎప్పుడు కొనుక్కోవడమే కొట్టు మీద.
ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ కాకరకాయలని తీసుకొని నేను శుభ్రంగా కడిగేసి ఇలా 4 భాగాలు కట్ చేశాను. ఇగో 4 పార్ట్స్ చేసేసి పెట్టుకున్నాను. ముందుగా ఇలా అయితే 4 పార్ట్స్ చేసేసుకున్నాను. చేసుకొని ఇగో చూడండి ఇట్లా నూనెలో వేయించుకుంటున్నాను. ఇది తేజు
ఉన్నాయి.
ఇవన్నీ ఇరగ్గొట్టి, ఇది ఇరగ్గొట్టిందండి.
కాకరకాయ.
యాక్చువల్ కట్ చేసి ఇరగ్గొట్టి ఇట్లా పెట్టి ఇస్తుంది, ఇదిగో మమ్మీ అని నేను చూడండి అన్నట్టు.
ముందుకైతే ఉడికేసి.
నీకేనది?
అవును, ఇది నాకే. మిగతాయన్ని మా మమ్మీకి, మా డాడీ, మా చెల్లి.
ఇందాక వేరే కాకరకాయలు వేయించా అండి, అందుకే ఆ నూనె ఉంది కాబట్టి అందుకే అలా ఎల్లిపాయలు కనిపిస్తున్నాయి మీకు. అంటే కాకరకాయ నూనె అనేసి ఇక ఇందులోనే వేయించేస్తున్నాను. ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేశాను కదండి.
తిను తిను. బాగుందా?
ఇలా పెట్టకు,
ఉం?
సూపర్.
చెప్పు తిను.
సూపర్.
నాకొద్దు తిను, మీ డాడీ పెట్టు. యాక్చువల్గా నేను ఇలా ఏం చేస్తే పక్కన పెట్టేసుకున్నాను కదండి. తర్వాత దానికి కావాల్సిన మిక్స్ ఇది ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను కదండి. జస్ట్ అలా చల్లుకొని అది తిన్నదండి. వాళ్ళ డాడీ పెట్టింది ఇంకా ఉడకనే ఉడకలేదు. ఆగు తేజు.
తేజు కానీ నీకే వేయించేది.
మా తేజుకి కాకరకాయ అంటే ఇష్టం అండి, ఎలా చేసినా తింటారండి మా పిల్లలు. అందుకే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను.
మా మమ్మీ ఎలా చేసినా అలానే తింటారు. అసలు నేను
మా తేజు అక్కడక్కడ కొంచెం నాకు హెల్ప్ చేస్తుందండి వాయిస్ చెప్పడం. మా మమ్మీ ఈ పని చేసుకుంటుంది, మేము ఇట్లా ఇలా చేస్తున్నాం, మా చెల్లి ఇలా చేస్తుంది అనేసి వాయిస్ చెప్తుంది. అందరూ మీ పాప వాయిస్ బాగుంది అనేసి అని అంటారు. నెక్స్ట్ యూట్యూబర్ మా తేజు నేనండి. చదువులో కూడా బాగా చదివిద్దండి. చదువు చదువుకోకుండా పిల్లల్ని ఇలానే చేస్తున్నారు. పిల్లలు అన్నిట్లో ఉండాలి, అన్ని రంగాల్లో ముందుండాలి. సో ముగ్గులు కూడా బాగా వేస్తుంది. ముగ్గు పట్టుకోవడం అనేది ఒక కళ ఈ ఏజ్ లో. సో నెక్స్ట్ యూట్యూబర్ అనేసి అంటున్నారు. Thank you so much అండి. నీ వాయిస్ బాగుందంట, మీ పాప చాలా బాగా చేస్తుందని చెప్పారు. Thank you so much చెప్పు అందరికి.
Thank you so much.
Thank you so much అండి అనాలి.
Thank you so much.
ఓకేనా? చూసారు కదండి, ఇప్పుడైతే ముక్కలన్నీ మగ్గేసాయి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నా కదండి, అదైతే వేసుకుంటున్నాను.
ముఖం వాసన వస్తుంది.
కమ్మ వాసన, కమ్మ వాసన, కమ్మ కమ్మ వాసన.
ఇక నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇగో ఇదంతా గ్రేవీకి వచ్చిద్దండి మనకి అడుగుదంతా. ఒక్క ముక్క వేసుకుంటే ఇక కూర అంతా అన్నం అంతా కలిసిపోయిద్ది. చాలా మంది స్టఫ్ లో పెట్టేసి చేస్తారు, అది కూడా చేస్తారు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను.
ఓకే.
మీకు కావాలంటే పైన కరివేపాకు చల్లుకోవచ్చు. ఇక ఆల్రెడీ అయితే మొత్తానికైతే అయిపోయిందండి. సో ఇంతేనండి కాకరకాయ ఫ్రై.
లాస్ట్ ఏంటి?
ఇలా చేయటం ఇది. ఇంకా నేను ఆల్రెడీ ఇంత ముందు చేసింది అయితేనేమో ఒక ముక్కలు రౌండ్ కట్ చేసి ఎల్లిపాయ కారం పెట్టడం. ఇలా అయితేనేమో కొంచెం టైం పట్టిద్ది. చూడండి ఇదిగోండి ఇలా ఉంటది.
VS family vlogs bell గంట కొట్టు.
ఇంక ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకొని తినాలి. అడుగున గ్రేవీ ఉంది చూడండి రండి.
రండి రండి రండి.
ఇగో ఇదిగోండి, ఇప్పుడు ఇది ముక్క కదండి, ఇలా ముక్కని ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఇగోండి అడుగున గ్రేవీ, ఇదంతా గ్రేవీయే. ఈ గ్రేవీ వేసుకుంటే సరిపోయిద్ది మాకు.
పైన
మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇగో నేను చాలా కారం కలిపానండి, కాకపోతే ఇంకా కారం ఎక్కువైద్దని చెప్పేసి నేను వేయలేదు. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే వేసుకోండి, అది మీ ఇష్టం అండి. మీరు ఎంత కలిపి పెట్టుకుంటే అంత, మీరు ఎంత తినగలిగితే అంత. పిల్లలు లేకపోతే మేము ఇప్పుడు అది కూడా వేసేవాళ్ళం, వాళ్ళ కోసమే కాబట్టి నేను ఇది మేము ఎక్కువ అంటే తినం, మేము అది తింటాంగా. పిల్లలు ఇది కొంచెం కారం తక్కువ వేస్తే చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. Thank you so much అండి. ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS family.